అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో శ్రీ వారాహి పార్వతీదేవి సమేత శ్రీ ముఖలింగేశ్వర స్వామి వారి టెంపుల్ అండి. ఇది శ్రీకాకుళం నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ స్వామివారు మనకి విప్ప చెట్టు మొదల్లో స్వయంభుగా వెలిసారండి. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా గోముఖ రూపంలో మనకి దర్శనం ఇస్తున్నారు. ఈ చుట్టుపక్క గ్రామంలో ఒక లింగం తక్కువ కోటి లింగాలు ఉన్నాయంటండి. ఇదేనండి శ్రీముఖలింగేశ్వర స్వామి వారి టెంపుల్. లోన ఏ విధంగా ఉందో చూద్దాం పదండి.
ఇదేనండి మనకి ఎంట్రన్స్. లోనకి వెళ్దాం పదండి. ఈ ఆలయాన్ని పూర్వం కళింగ రాజులు రెండు వేల సంవత్సరాల క్రితం కట్టించారంటండి. మనం టెంపుల్లోనికి వెళ్ళగానే నందీశ్వరుడు దర్శనమిచ్చారండి. ఇక్కడ శిల్పకళ గురించి చెప్పాలంటే ఎంతో బాగా చెక్కారండి శిల్పులు. నిజంగా చెక్క మీద ఏ విధంగా అయితే చెక్కుతారో అదే విధంగా రాతి మీద కూడా చాలా బాగా చెక్కారు. ఇంక అసలు మనం వర్ణించలేమన్నమాట, మన కళ్ళతో చూడవలసిందే. ఈ గుడి క్షేత్రపాలకులు శ్రీకృష్ణ అర్జునులండి. ఈ వీళ్ళ టెంపుల్ కూడా ఈ గుడి సమీపంలోనే కొండపైన ఉందండి. ఇక్కడ మనం దర్శించుకోవాలంటే ఏడు వందల మెట్లు ఎక్కి దిగాలి. మేము పిల్లలతో మాకు టైం కుదరక మేము వెళ్ళలేదండి. స్వామివారు నిజ రూప దర్శనం సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుందండి. నిజరూప దర్శనం అంటే పైన ఉన్న వెండి కవచం తీసి మనకు నిజరూప దర్శనం జరిగే టైం అన్నమాట. కాశీలో గంగాస్థానం, శ్రీశైలంలో శిఖర దర్శనం, శ్రీముఖలింగేశ్వరంలో ముఖ దర్శనం మోక్షం సిద్ధిస్తుందని ప్రగాఢ నమ్మకం అండి.
మాకు దర్శనం పూర్తయిందండి, చాలా దివ్యంగా జరిగింది. ఇదేనండి ముఖలింగం. మనకు ఇప్పుడు ఈ క్షేత్రం గురించి పంతులు గారు మాటల ద్వారా విందామండి, వీక్షించండి.
అతని పేరు కుమ్మరి నాగన్న. ప్రతినిత్యము ఈ దేవాలయానికి వచ్చి అప్పట్లో మనం మట్టి కుండలతో తినేవాళ్ళు. భగవంతుడు కూడా మట్టి కుండలు ఇచ్చేవారు కుమ్మరి వాళ్ళు. దీపానికి మట్టి మనం ఇస్తుండేవారు. అలా కొంతకాలం భగవంతుడు తాను సేవ చేసుకుంటూ పోయారు. వాళ్ళ తన భక్తిని మెచ్చుకుని ముఖలింగేశ్వర స్వామి వారు వాళ్ళకి ఆయువు, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, సకల సంపదలు ఇచ్చాడు. వాళ్ళ గర్భవాసంలో యాభై ఏళ్ళు అవుతుంది, సంతానం లేదు. శివా, మాకు ధనం ఇచ్చావు, డబ్బు ఇచ్చావు, ఆరోగ్యం అన్నీ ఇచ్చావు, మాకు యాభై ఏళ్ళు వెళ్ళిపోయాయి. మేము చనిపోయినట్టయితే నీకు మట్టి కుండలు కొనిచ్చేవాడు ఎవరు ఉండరు, ప్రమిదలు కూడా. మాకు సంతానం కలిగితే రెండు మట్టి పాత్రలు ఇచ్చుకుంటాము శివాని మొక్కుకుంటారు. అరవై సంవత్సరాల వయసులో కూడా సంతానం కలిగింది స్వామివారి అనుగ్రహం వల్ల. మగపిల్లవాడు జన్మించాడు. సంతోషంతో ఇక్కడ నది ఉంది, వంశధార పెద్ద నది. ఆ నదికి వెళ్ళారు, మట్టిని తీసుకొచ్చారు, పంచామృతం వేశారు. కాళ్ళతో మర్దన చేయకుండా చేతులతో మర్దన చేసి రెండు మట్టి పాత్రలు తయారు చేశారు. ఇరవై ఒక్క రోజుల తర్వాత చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ వచ్చారు, దర్శనం చేయించుకున్నారు. పనివారితో లోపల గోళం తీసుకెళ్తున్నారు. అన్ని ద్వారములు దాటింది. గర్భాలయ ద్వారం వెళ్ళేసరికి గోళం పెద్దదైపోయింది, ద్వారం చిన్నదైపోయింది. కొడుకు పుట్టాడన్న సంతోషంలో ఆనందంలో మర్చిపోయాడు కొలతలు. బలవంతంగా నెట్టేశాడు గోళం. ఏమవుతుంది? మట్టి గోళం భిన్నమైపోయింది, ముక్కలు అయిపోయింది. ఉండేది ఒకటే ఉంది. అరవై సంవత్సరాల వయసులో నీ మహిమతో నాకు అలాగే సంతానం ఇచ్చావు, నీ మహిమ అలాగే మేము చేసుకున్నటువంటి గోళం నువ్వు తీసుకోకుంటే నువ్వు ఇచ్చిన సంతానం మాకెందుకన్నాడు. శివుడి మీద కోపం చేతను గోళాన్ని పిల్లవాడిని పూజా సామగ్రి పెట్టుకుని వెళ్ళిపోయారు. రాత్రి అయిపోయింది, కుమ్మరివాడు రాలేదు. ఆ రోజు తలుపులు కూడా వేసుకుని అందరూ కూడా వెళ్ళిపోయారు, అర్చకులు కూడా. అర్ధరాత్రి సమయమందు మేఘాలు గర్జన మెరుపుల వర్షం ఎలా ఉంటుందో అటువంటి భయంకర శబ్దంతో, గర్జనతో, వర్షంతో ముఖలింగేశ్వర స్వామి వారు కుమ్మరివాడు భక్తిని మెచ్చుకుని మట్టి గోళాన్ని రాతి గోళంగా మార్చుకున్నాడు. పిల్లవాడిని దాంట్లో వేసుకుని పూజా సామగ్రి దాంట్లో వేసుకున్న పాత్రలో వెనక భాగాన్ని తీసుకున్నాడు. తెల్లవారు ఐదు గంటలకు తలుపులు తీసేసరికి వెనక భాగంలో పాత్ర, పాత్రలో పిల్లవాడు క్షేమంగా ఉన్నాడు. ఆశ్చర్యం కలిగింది. వెంటనే వెళ్ళి కుమ్మరన్న కోరుపెట్టారు. అందరూ వచ్చారు. లోపల చూస్తే పిల్లవాడు దాంట్లో ఆడుకుంటూ ఉన్నాడు. పిల్లవాడు తీసుకుని ముఖలింగేశ్వర స్వామికి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయించారు. దాన్ని ఉప్పుగా రైస్ వేశారు. అప్పట్లో వెయ్యి మందికి అన్నదానం పెట్టారు. ఇప్పటికి కూడా ఎవరైనా సంతానం లేని స్త్రీలు, పెళ్లి కాని స్త్రీ పురుషులు, కుజదోషంతో పెళ్లి కాని వారు, మన మనసులో ఉద్యోగమో, వ్యాపారమో, వ్యవసాయమో, ఎటువంటి జట్లమైన కోరికైనా ఆ గోళాన్ని దర్శించి మంచి మనసుతో మంచి కోరిక కోరుకుంటే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. కోరిక నెరవేరిన తర్వాత వస్తారు, దాంట్లో బియ్యం వేస్తారు, ధాన్యం వేస్తారు, పంచదార వేస్తారు, ఏదో మీ సంతోషంకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అది ఆ గోళం చేత ఐదు వందల కేజీల బియ్యం పడుతుంది అది. అలాగే ఇది దక్షిణ కాశీ, ఒక్కలింగంతో కోటిలింగ క్షేత్రం.
ఆ శివుడు ఎక్కడైనా ఈ భూమి పైన కలియుగంలో శివుడికి లింగమే తప్ప లింగానికి ముఖం ఎక్కడ లేదు. ఈ క్షేత్రం అయ్యవారు స్వయంగా ఒక విప్ప చెట్టు నుంచి విప్ప చెట్టు చిత్రసేన గంధర్వ ఇద్దరు భార్యలు గొడవలు పడలేక చెట్టును ఛేదించేస్తాడు. చెట్టుపై భాగం పోతుంది. ఆ ఉన్ని మూలక్షం మూలక్షం నుంచే చక్రరూపం పోయి శిలగా మారి పరమేశ్వరుడు గోముఖం ఆవు ముఖంతో ఉన్న పరమేశ్వరుడు ముఖంతో వెలిశాడు. ఇదే ముఖ దర్శనం కలిగిందో కోటి మంది దేవతలు కూడా ఆశ్చర్యం కలిగింది. అయ్యో శివుడికి కలియుగంలో శివుడికి లింగానికి ముఖములు పెట్టేసి కోటి మంది దేవతలు కూడా వచ్చారు, తన దర్శనం చేసుకున్నారు. ఎందుకు ఒకనొకప్పుడు కూడా శివుడికి కూడా శాపం ఉంది భృగు మహర్షి, కలియుగంలో నీకు ఎక్కడైనా నువ్వు లింగ రూపధారివే, నీకు లింగ పూజలే తప్ప నీకు రూపం ఆకారం కూడా ఎక్కడ కూడా లేదనేసి ఒక శాపం ఉంది. కానీ ఈ క్షేత్రం ఉంది అయ్యగారికి ముఖమనడానికి విశేషం స్వయంభులింగం, విప్పు చెట్లు పుట్టాడు, ముఖంతో పుట్టాడు, గోముఖం, అందుకే ముఖం ఉంది కాబట్టి ముఖలింగేశ్వరాయ అని నామకరణం పెట్టారు. ఈ ఊరికి కూడా శ్రీముఖలింగం పేరు వచ్చింది. మధు వృక్షంలో పుట్టాడు కాబట్టి మధుకేశ్వరుడు. గోముఖం ఆవుతారు ముఖభాగం ఎలా ఉంటుందో మధ్యలో టొర్ర గోలు ఉంటుంది శివునికి. ఇక్కడ ఆ కవచం సాయంత్రం చేస్తారు. పాతాళంకి వెళ్ళే వరకు రంధ్రం ఉంటుంది, నీళ్ళు పోస్తే పాతాళంకి వెళ్తాయి. అందుకో గోకర్ణ మధుకేశ్వరాయ మూడు యుగాల్లో మూడు పేర్లు పెట్టుకుని కోటి మంది దేవతలు ఇచ్చారు, దర్శనం చేసుకున్నారు. ఈ నదీ తీరం మొదల తోటల్లో గుట్టల్లో పొలాల్లో కూడా ఒక లింగం తక్కువ కోట్ల లింగం పిలిపారు. ఇది రెండు వేల సంవత్సరాలు అవుతుంది. చోళరాజులు పరిపాలించారు. ఇక్కడ ఏమిటంటే ఇది వంశపారంపర్య దేవాలయం, ఏ అర్చకుడికి జీతం లేదు. ఈ రోజు పల్లెములు వేశారు. ఈ రోజు తన ప్రధాన అర్చకుడు స్వామికి మూడు పూట్ల అది భోగం నివేదన అవుతుంది. మిగతా ఏమొచ్చినా తన పొట్ట పోషణ ఈ రోజు వరకు ఏమొచ్చినా వాళ్ళదే, ఆ బియ్యం కానీ డబ్బులు కానీ ఏం కానీ మిగతా ఏమీ లేని వాళ్ళం ముప్పై మంది కుటుంబాలు ఉంటాం. మీరు అంటూ రావడం విశాఖలో భోజనం చేయడం, మీరు ఇచ్చే ద్రవ్యంతో ఈ ముప్పై మంది కుటుంబాలు కూడా సంపూర్ణంగా భోజనం చేస్తారు. భోజనం మంచిగా ఆ బ్రాహ్మణ దానం అన్నదానం మించింది లేదు. సంపూర్ణంగా దాంట్లో అందరూ భోజనం చేస్తారు. మీ సంతోషంగా ఇవ్వండి. యోగేతం బ్రహ్మణ.
విన్నారు కదండి స్వామివారి మాటల్లోనే ఈ గుడి యొక్క విశిష్టత. ఈ ఆలయం చుట్టుపక్కల అష్టదిక్పాలకులు వాళ్లే స్వయంగా శివలింగాల్ని ప్రతిష్టాపన చేశారండి.
ఈశ్వరా ముఖలింగేశ్వరా ఈశ్వరా మధుకేశ్వరా, విప్ప చెట్టు మొదలు నుండి ముఖలింగ రూపమందు నీవుగా వెలిసావుగా. వంశధార తీరమందు చక్కనైన రూపమందు శంకరా వెలిసావురా. గంగ వంశరాజులంట నీకు గుడి కట్టరంట, క్షేత్రమందు అంటే నీది అంట, చరిత్రకే సాక్ష్యమంట. ఒకటి తక్కువ కోటి లింగాలుగా, అది దక్షిణ భారతానికి కాశీయేగా. ఈశ్వరా సర్వేశ్వరా ఈశ్వరా పరమేశ్వరా. వారాహి అమ్మవారు సమేతుడవై నువ్వు వెలిసావుగా. ఓ శంకరా అభయంకరా, ముక్తికి మార్గం నీ ముఖలింగమేనిగా. మమ్మేలు దేవుడవు తండ్రి నువ్వేనుగా. ఈశ్వరా మధుకేశ్వరా ఈశ్వరా ముఖలింగేశ్వరా.
ఈ గుడి చుట్టుపక్కల దిండు గణపతి, సాక్షి గణపతి, కుమారస్వామి గుళ్ళు, ఉపాలయాలు ఉన్నాయండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మీరు అవి కూడా దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నప్పటికీ ఇక్కడ వచ్చిన భక్తులకి కనీస సదుపాయాలు కూడా కల్పించలేదండి. మనం ఇక్కడ టెంపుల్కి వచ్చేగానే కనీసం వాటర్ సదుపాయం కూడా లేదండి. వాటర్ కానీ తినడానికి ప్రసాదం కానీ అసలు ఏమీ ఏర్పాటు చేయలేదు. పసిపిల్లలతో వచ్చిన, చిన్నపిల్లలతో వచ్చినా చాలా ఇబ్బంది పడవలసిన పనేనండి. మనకి స్వామివారి ముఖ దర్శనం అయింది కదండి. ఇప్పుడు అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం. ఈవిడే వారాహి పార్వతీ అమ్మవారండి. ఈ టెంపుల్ అనమాట. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శించుకోండి. ఈవిడ ముఖ్యంగా వ్యాపారానికి, పంటలకి సౌభాగ్యాన్ని ప్రసాదించే అమ్మవారండి.
చక్కనైన రూపమందు శంకరా వెలిసావురా.
గంగ వంశరాజులంట నీకు గుడి కట్టరంట, క్షేత్రమంటే నీది అంట, చరిత్రకే సాక్ష్యమంట. ఒకటి తక్కువ కోటి లింగాలుగా, అది దక్షిణ భారతానికి కాశీయేగా. ఈశ్వరా సర్వే
మనం గుడిలో దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం కదండి. బయటకు వచ్చేసిన తర్వాత ఆపోజిట్లో అంటే గుడికి ఎదురుగా శ్రీ నరసింహస్వామి దేవస్థానం అని ఉంటుందండి. అందులో పంతులు గారు తన యొక్క సొంత డబ్బులతో రోజుకి ఇరవై మందికి అన్నదానం చేస్తున్నారండి. మేము కరెక్ట్గా వెళ్ళే సమయానికి అన్నప్రసాదం జరుగుతుందన్నమాట. మేము కూడా తిన్నాం. మనం అక్కడ అన్నప్రసాదం స్వీకరించి మనకు తోచింది ఆయనకి విరాళం కింద సమర్పించండి. మరుసటి రోజు ఇంకో పది మందికి అన్నప్రసాదం చేయడానికి సహాయపడినట్టు ఉంటుందండి. శ్రీముఖలింగం నుంచి తిరిగి ప్రయాణంలో వంద మీటర్ల దూరంలో సోమేశ్వర ఆలయం ఉందండి. ఈ గుడి గురించి నేను షార్ట్లో తీసి పెట్టాను, మా ఛానల్లో పెట్టాను, మీరు కావాలితే వెళ్ళి చూడొచ్చు. ఈ ఆలయం మొత్తం ప్రపంచంలోనే చాలా అరుదుగా ఉండే దేవాలయం అండి. ఏంటంటే ఇది బ్రహ్మసూత్ర ఆలయం అనమాట. ఇందులో లింగం మీద గీతలు రేఖలు ఉంటాయండి, చాలా అరుదుగా ఉంటాయి. మనం వెయ్యి శివలింగాల్ని దర్శించుకున్న పుణ్యం ఒక్క బ్రహ్మలింగాన్ని దర్శించుకోవడం వల్ల వస్తుంది అంటారు. ఈ గుడి చుట్టుపక్కల శిల్పకళ చాలా బాగా చెక్కారండి, మీరు అది కూడా చూడండి.
మధుకేశ్వరా
కాశ్యంతు మరణం ముక్తిః శ్రీశైలశిఖరం ముఖలింగం ముఖం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే పునర్జన్మ న విద్యతే పునర్జన్మ న విద్యతే.
ఈశ్వరా ముఖలింగేశ్వరా ఈశ్వరా.
ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.